హాయ్, నమస్తే, నేను మీ కేకే. ఇప్పుడు తెలంగాణ రాజకీయాలైతే ఆసక్తికరంగా సాగుతున్నాయి. K T R, B R S working president K T R, తరువాత ఏపీ బీజేపీ ఎంపీ సీఎం రమేష్ల మధ్య నెలకొన్న వివాదం కాస్త ఇప్పుడు తెలంగాణ రాజకీయాలని ఒక మలుపు తిప్పుతోంది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి ప్రయత్నించింది, దాని మీ దానికి తగ్గ ఆధారాలు నాతోనే మాట్లాడారు, మా ఇంటికి ఢిల్లీకి వచ్చి కేటీఆర్ మాట్లాడాడు అని సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలైతే ఇప్పుడు కలకలం సృష్టిస్తున్నాయి. దానిలో అలాంటిదేమీ లేదు, బీఆర్ఎస్ ఎక్కడా ఏ పార్టీలో కూడా విలీనం కాదు అని కేటీఆర్ ఎంత మొత్తుకుంటున్నా కూడా ఈ మొత్తం వ్యవహారం అయితే ఇప్పుడు అటు కాంగ్రెస్కి, బీజేపీకి, బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధానికి దారితీస్తుంది. ఈ మొత్తం తమకి దొరికిన అవకాశాన్ని జార విడుచుకోకుండా కాంగ్రెస్ నేతలు కూడా ఈ వ్యవహారంలో అసలు నిజాలు నిగ్గు తేల్చాలి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవటానికి ఢిల్లీ పోయి కేటీఆర్ మంతనాలు జరిపాడా లేదా, సీఎం రమేష్ చెప్పిన మాటల మీద ఆ చర్చకి వస్తారా, వాళ్ళు తేలుస్తారా అనే ఇది కూడా కాంగ్రెస్ నేతల నుంచి రావటం అయితే విశేషం. అయితే ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది, దీంట్లో కేటీఆర్ని సీఎం రమేష్ ఎందుకు టార్గెట్ చేశాడు అంటే, ఇక్కడ హెచ్సియు భూముల విషయంతో పాటుగా ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీలో కాంట్రాక్టుల విషయంలో కేటీఆర్ చేసిన ఆరోపణలే ఈ మొత్తం ఒక వివాదానికి కారణమయ్యాయి. అక్కడ మొదటి నుంచి హెచ్సియు భూముల వ్యవహారంలో ఒక బీజేపీ నాయకుడు ప్రధాన పాత్ర పోషించాడు అని కేటీఆర్ ఆరోపిస్తూ వచ్చారు. అయితే దీంట్లో దాంతోపాటుగా ఫ్యూచర్ సిటీలో కూడా రేవంత్ రెడ్డి ఒక బీజేపీ నేతకి కాంట్రాక్టులు కట్టబెట్టాడు, అది నేను నిరూపిస్తాను అని చెప్పడం జరిగింది. ఆ పేరు త్వరలో బయట పెడతాను త్వరలో బయట పెడతాను అనుకుంటూ ఈ మధ్యకాలంలో సీఎం రమేష్ పేరు బయటికి రావడంతో సీఎం రమేష్ కూడా దీని మీద ఘాటుగా స్పందించారు. అయితే దీంట్లో సీఎం రమేష్ అసలు ఐదేళ్ల పరిపాలన చేసిన కేటీఆర్కి కాంట్రాక్టులు ఏ విధంగా ఇస్తారు, దీంట్లో నామినేటెడ్గా కాంట్రాక్టులు ఇస్తారా, దీంట్లో ఇంత పెద్ద భారీ కాంట్రాక్టులని నామినేటెడ్గా కేటాయించడం జరుగుతుంది అంటూ తీవ్ర స్థాయిలో విమర్శించడమే కాకుండా దీంట్లో ఒక లాజిక్ని కూడా చెప్తూ తరువాత ఇక్కడ ఢిల్లీలో తన ఇంటికి కేటీఆర్ వచ్చిన విషయాన్ని ప్రస్తావించడంతో ఈ మొత్తం కూడా తెలంగాణ రాజకీయాలన్నీ కూడా హాట్ హాట్గా మారాయి. ఇదంతా కూడా విధి కేటీఆర్ చేసుకున్న తప్ప లేకపోతే ఇది మొత్తం వాస్తవం జరిగిందా లేదా అనేది చర్చకు రావాలనేది అయితే అటు సీఎం రమేష్ కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ మధ్యలో కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా జోక్యం చేసుకొని సీఎం రమేష్ చెప్పినవంతా వాస్తవాలు, కావాలంటే సీఎం రమేష్ నేను తీసుకొస్తాను, కేటీఆర్ కూడా వచ్చి చర్చ జరుపుదాము, దాన్ని ఆ నిజానిజాలు ప్రజలకు తెలుపుదామని చెప్పడం అయితే ఆ సవాలు కూడా బండి సంజయ్ విసరటం జరిగింది. ఏదేమైనా సరే ఇప్పుడు తెలంగాణ రాజకీయాలంతా కూడా బీజేపీ బీఆర్ఎస్ బంధం ఏ విధంగా ఉంది, తరువాత మొత్తం కూడా కేటీఆర్ సీఎం రమేష్ వ్యాఖ్యల మీదే నడుస్తుంది. ఈ దీంతోనే హాట్ హాట్గా రాజకీయాలు మారిపోయాయి. అసలు ఏ పార్టీతోనూ మేము కలిసేది లేదు అనేది బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ చెప్తూ ఉంటే, అసలు అది ఎందుకు పనికిరాని పార్టీ కాబట్టే మేము ఆనాడు బీజేపీలో కలుపుకోలేదు అనేదైతే బీజేపీ నేతల వాదనగా ఉంది.